నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు టిఎస్ హరగోపాల్ గారు రచించిన ముసురు తొలగింది అనే కథను విందామండి. ఈ కథ 35 సంవత్సరాల క్రితం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. బయట ముసురు తగ్గినట్టుగా లేదు. ఇంకా ఉండుండి వర్షం కురుస్తూనే ఉంది. 3 రోజులైనా కరెంటు రాలేదు. కిటికీ సందులలో నుంచి చల్లని గాలి వీస్తోంది. బయట వాతావరణం లాగానే నా మనసు అల్లకల్లోలంగా ఉంది. సిగరెట్లు ఆపకుండా తాగుతున్నా. కొవ్వెత్తు వెలుగులో గదంతా నిండిన సిగరెట్ పొగ రింగులు రింగులుగా కనబడుతోంది. ఉండుండి అసహనంగా సోఫాలో నుంచి లేచి గదిలో పచార్లు చేస్తున్నా. కాఫీ కాచి ఇవ్వమంటారా? నెమ్మదిగా అడిగింది సరోజ అవతల గదిలో గుమ్మంలో నిలబడి. ఆమె వైపు చూసి ఒక్క క్షణం ఆగి, అక్కర్లేదు, నువ్వు పడుకో అన్నా. చాలా టైం అయింది అంది. నేను మౌనంగా ఊరుకున్నా. నా మౌనానికి ఆమె లోపలికి వెళ్ళిపోయింది. కళ్ళు మూసుకుని సోఫాలో కూర్చున్నాను. జీవితంలో ఒంటరితనం ఫీలవుతున్నా. ఏదో వెలితి, ఏదో నిస్సహాయత, అంతా శూన్యంగా ఉంది. తలుపులు గట్టిగా కొడుతున్న శబ్దం అయింది. ఉలిక్కిపడి లేచా. గాలి ఎక్కువైందన్నమాట. ఆంధ్రదేశాన్ని ముంచింది చాలదు, ఇంకా మిగిలింది కూడా కొట్టుకుపోవాలా అనుకున్నా. రవి, రేయ్ రవి! తలుపు చప్పుడుతో పాటు నన్ను ఎవరో పిలుస్తున్నట్టుగా ఉంది. ఎవరా అనుకుంటూ ఎవరు అని తలుపు పక్కన కిటికీలో నుంచి అడిగా. నేనురా రమేష్ని, తలుపు తీ. ఆశ్చర్యంగా తలుపు తీశా. ఎదురుగా రమేషు. ఏమిటిరా నిద్రపోయావా? ఇంతసేపటి నుంచి తలుపు కొడుతున్నా తీయలేదు అన్నాడు. గాలికి తలుపు కొట్టుకుందనుకున్నా. ఏమిటి, ఎక్కడి నుంచి ఇంత అర్ధరాత్రి? త్రివేంద్రం నుంచి మద్రాసు వచ్చా. అటు నుంచి మా ఊరు విశాఖపట్నం వెళ్దామని బయలుదేరాం. తుని తర్వాత రైలు పట్టాలు కొట్టుకుపోయి వైజాగ్కి ట్రైన్ వెళ్ళడం లేదన్నారు. సరే, ఈ రాత్రి వేళ వైజాగ్ ఎలా వెళ్ళాలో తెలియక నువ్వు గుర్తొచ్చి ఇక్కడ తలదాచుకుందామని వచ్చా అన్నాడు. ఎంత మాటరా, ఈ కారణంగానైనా వచ్చావు, డ్రెస్ మార్చుకో ముందు అన్నాను. మా మాటలకు సరోజ లోపల నుంచి బయటకు వచ్చింది. రమేష్ ఆమెను చూసి ఎవరని ఆశ్చర్యపోయినట్లుగా ముఖం పెట్టాడు. నేను ఇబ్బందిగా సరోజ అని అంటుండగా, నీకు పెళ్లి కాలేదుగా అన్నాడు రమేషు. లేదు అన్నాను. ఏమనుకున్నాడో ఊరుకొన్నాడు రమేషు. బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వచ్చాడు.
సరోజ మా ఇద్దరికీ కాఫీ కలిపి ఇచ్చింది. కాఫీ తాగుతూ కబుర్లు మొదలెట్టాము. ప్రతి సంవత్సరం మే నెల, నవంబర్ నెల వచ్చేసరికి ఆంధ్రాలో ఎక్కడో ఒక దగ్గర తుఫాన్ వస్తుంది. ఏం ప్రళయం తెస్తుందోనని ప్రాణాలు ఉగ్గబట్టు కూర్చుంటున్నాం. ఎక్కడో తేలవలసిన తుఫాన్ ఇక్కడ ముంచేసింది. 3 రోజుల నుంచి నీళ్లు, పాలు, కరెంటు లేదు. ఏదో సోది చెప్పుకున్నాం. మరి ఈ వాతావరణంలో ఉత్త కాఫీ ఏమిట్రా అన్నాడు. ఫారిన్ స్కాచ్ ఉంది, తీయమంటావా అన్నా. తీయనా అని అడుగుతావేమిట్రా, పర్వాలేదా? సరోజని దృష్టిలో ఉంచుకుని రమేష్ సందేహం వెలబుచ్చాడు. పర్వాలేదు అన్నాను. అల్మెరాలో నుంచి బాటిల్ తీశాము. ఫ్రిడ్జ్లో నుంచి 4 సోడా తీశాము. జీడిపప్పు ఉంది. శబాష్, వాతావరణానికి సరిపడ్డ అరేంజ్మెంట్లు. రమేష్లో హుషారొచ్చింది. నాకు కూడా వాతావరణం మారినందుకు కొద్దిగా ఊరటగా ఉంది. రమేష్ గ్లాసులో డ్రింక్ని సిప్ చేస్తూ ఇంకా ఏమిటి కబుర్లు అన్నాడు. మౌనంగా ఊరుకున్నా. నళిని ఎక్కడ్రా అన్నాడు. హైదరాబాదులో ఏదో బ్యాంకులో అన్నాను. సావిత్రి, కళ్యాణి, అనుపమ వాళ్ళంతా మన గత చరిత్రపు గుర్తులు అన్నాను. మరి ఈ వర్తమానం అన్నాడు. నాకు తెలుసు సరోజని ఉద్దేశించి రమేష్ అన్నాడని. కొద్దిసేపాగి ఏమీ కాదు, విధి కలిపిన ఒక పాత్ర అంతే అన్నా. రమేష్ ఏమనుకున్నాడో మాట్లాడలేదు. ఈ నిశ్శబ్దాన్ని భరించలేకపోతున్నా. మనసంతా చాలా ఉద్వేగంగా ఉంది. సరోజ ఎవరని అడగవేం రమేష్ అన్నాను. ఏం అడగను, చెప్పే విషయమైతే నువ్వే చెప్తావుగా అన్నాడు. నా ఫ్రెండ్వి, నీకు గాక ఇంకెవరికి చెప్తాను అని. ఏప్రిల్లో ఒక రాత్రి ఆఫీస్ పని మీద హైదరాబాద్కి బస్సులో బయలుదేరా. టికెట్ రిజర్వ్ చేసుకున్నా. సరిగ్గా 10 గంటలకి బస్టాండ్కి వచ్చి కిటికీ ప్రక్కనే నా సీటులో కూర్చున్నా. నా సీటు వెనక నుంచి 2 వరుసలు. తలనొప్పిగా ఉండడం వల్ల ఆస్ప్రో వేసుకుని అంతకుముందే టీ త్రాగా. టికెట్ చెక్కింగ్ అయ్యి బస్సు బయలుదేరింది. ఊరు దాటింది బస్సు. పౌర్ణమి అనుకుంటా వెన్నెల పిండారబోసినట్లుగా ఉంది. చల్లని గాలి వీస్తోంది. కొద్దిగా కునుకు పట్టబోతోంది. బస్సులో గుసగుసలు వినబడ్డాయి. అప్పుడు చూశా నాకు అవతల సీట్లలో ఒక జంట. మరి ఏం చలివేస్తుందో పల్చని దుప్పటి కప్పుకున్నారా జంట. ఆ అమ్మాయి అతని ఒళ్ళో తలపెట్టుకు పడుకుంది. అతను ఆమె చెవిలో ఏదో గుసగుసలాడుతున్నాడు. చీచీ అంటూనే ఆమె అతనిలో ఇంకా ఒదిగిపోతోంది. నేను నవ్వుకున్నా. చివరి సీట్లేమో ఎమర్జెన్సీ తలుపు దగ్గర రెడ్ లైట్ ఆ జంట మీద పడుతోంది. నిద్ర పట్టకపోవడం వల్ల అసంకల్పితంగా నేను అప్పుడప్పుడు అటు చూశా.
కాసేపటికి అతను ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు. ఆమె అతని జుట్టును ముఖం మీదకు లాగి అల్లరి చేస్తోంది. కాసేపటికి నేనే గిల్టీ ఫీల్ అయ్యి కళ్ళు మూసుకుని నిద్రపోయా. తలనొప్పిగా ఉందేమో చల్లగాలికి నిద్ర పట్టేసింది. సూర్యాపేట వచ్చింది. ఒక్క మారుగా తలనొప్పి తగ్గేసరికి కడుపంతా దేవినట్లయ్యి 2 అరటిపళ్ళు తిని టీ త్రాగా. అదిగో అప్పుడు చూసా ఆ జంటని స్పష్టంగా. కొత్తగా పెళ్ళయిందనుకుంటా. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. చాలా కాలం తర్వాత ఓ బ్యూటీని చూశాననుకున్నా. సూర్యాపేటలో బస్సు బయలుదేరింది. నాకు పూర్తిగా నిద్ర తేలిపోయింది. ఆ జంట హాయిగా నిద్రపోతున్నారు. వేసవి గాలేమో బస్సులు అంతా నిద్రపోతున్నారు. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ బస్సు వెళ్తోంది. అటు ఇటు దూరంగా చిన్న చిన్న కొండలు, విశాలమైన ప్రదేశం. దగ్గరలో ఎక్కడా లేదనుకుంటా నిర్మానుష్యంగా ఉంది. ముందు వెనక కూడా ఏమీ వాహనాలు లేవు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎవరో ఒకరు లేచి డ్రైవర్ దగ్గరకు వెళ్ళాడు. మెళుకువగా ఉన్నా కదా చూశా నేను. నేచర్స్ కాల్ కోసం డ్రైవర్ని ఆపమని అడగడానికి వెళ్ళాడనుకున్నా. సడన్గా ఇంకో ముగ్గురు లేచారు. ముఖానికి నల్లని తొడుగు, చేతులకు గ్లౌసు, చేతుల్లో తళతళ మెరుస్తూ కత్తులు. నాకొక్కసారిగా గుండె ఆగినంత పనయింది బందిపోటు దొంగలని గ్రహించేసరికి. అంత కలవరపాటులోనూ నేను జోబులో పర్సులో నుంచి 2000లో ఎక్కువ నోట్లని చొక్కా లోపలికి తోసివేశా. మెళుకువగా ఉన్నానేమో అందులో ఒకడు సరాసరి నా దగ్గరకు వచ్చి తీ పర్స్ తీ అన్నాడు. పర్సు ఇచ్చేశా. అందులో 300 చిల్లరా తీసుకుని పర్సు నా మీదకు విసిరాడు. నీ సూట్ కేసు ఏది తీ అన్నాడు. అదిగో పైన ఉంది, అందులో బట్టలేనని సీటులో నుంచి లేచా బ్రీఫ్ కేస్ తీయడానికి. ఈలోగా ఆ ముగ్గురు దొంగలు బస్సులో అందరి నుంచి నగలు డబ్బు దోచేసుకున్నారు. బస్సు నెమ్మదిగా వెళ్తోంది. ఒక ఆవిడ మెడ నిండా గొలుసులు, చేతి నిండా గాజులు. నాయనా ఈ ఒక్కటి వదిలేయ్ అంటోంది. తీ, లేకపోతే పొడి చేస్తా తీ అరుస్తున్నాడు అందులో ఒకడు. కాసేపటికి వెనక నుంచి లారీ వచ్చింది. బస్సు నెమ్మదిగా వెళ్లడం చూసి బస్సు పక్కకు వచ్చి ఏమైంది బస్సుకి అని డ్రైవర్ అని అడిగాడు. డ్రైవర్ మెడ మీద కత్తి పెట్టి ఏం లేదని చెప్పు, వాణ్ణి పొమ్మను అన్నాడు ఓ బందిపోటు దొంగ. లారీ వాడు వెళ్ళిపోయాడు. చిక్కిన ఒక్క అవకాశం తప్పిపోయింది. బస్సులోని అందరి దగ్గర దోపిడీ అయిపోయింది. ఆ కొత్త జంటను కూడా మంగళసూత్రాలతో సహా దోచేశారు. ఇంకో మారు చూడు, కాళ్ళ కింద సీట్ల కింద తోహేస్తారు అందులో ఒకడు అరిచాడు. అలాగే చూస్తున్నా అంటూ మాకు దగ్గరలో ఉన్నవాడు చిన్న బ్యాటరీ లైట్తో మళ్ళా సీట్ల కింద ఇంకా ఏ నగలైనా ఇవ్వకుండా దాచారని చూస్తున్నాడు. ఆ జంట మీద బ్యాటరీ లైట్ వేశాడు. ఒక్క మారుగా రే ఇదెవతో గుంట బాగుందిరా అని అరిచాడు.
మా అందరి గుండెలు ఆగిపోయాయి. వద్దు వద్దు, దిగిపోదాం ఆ నలుగురిలో ఒకడు అరిచాడు. లేదురా, బాగుంది గుంట, చాలా కాలమైంది, కుతిగా ఉంది, బస్సుని పక్కకు పోనివ్వమను. ఆ అమ్మాయి భర్తకి కోపం వచ్చింది. ఏయ్, మర్యాదగా దిగిపోండి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి అరిచాడు. ఏమిట్రా కూస్తున్నావు, కూర్చో అని ఒక్క తోపు తోసి బస్సుని డొంకదారిలోకి పోని అని అరిచాడు. బస్సులో టెన్షన్ పెరిగిపోయింది. బాబు వద్దు పాపం, మీ డబ్బు నగలు పట్టుకుపోండి, ఆ అమ్మాయి జోలికి వెళ్ళకండి అందరూ ప్రాధేయపడుతున్నారు. డ్రైవర్ దారి తప్పించాడు. ఒప్పుకోలేదని అతని మెడపై కత్తుగాటి పెట్టి మెడ తెగిపోతుంది అని అరిచాడు అక్కడున్నవాడు. గత్యంతరం లేక డ్రైవర్ పక్కన డొంకదారి పట్టించాడు. ఆ అమ్మాయిని ఒకడు సీటులో నుంచి లాగి ముందుకు లాక్కెళ్తున్నాడు. ఇద్దరు ఎవరు కదిలినా పొడి చేస్తాం అని హెచ్చరిస్తున్నారు. ఆమె భర్త ఆమెను వెనక్కి లాగుతుంటే అతన్ని బలంగా వెనక్కి తోహేశారు. బస్సు దూరంగా మైదానంలో ఆగింది. ఎక్కడా అరిచి గీపెట్టినా వినే నాదుడే లేడు. ఆ అమ్మాయిని కిందకి లాగారు. పెనుగులాడి పరుగు తీస్తే వెంటపడి చీర దొరకపుచ్చుకున్నారు. అందరం దిగాం. ఆ అమ్మాయి ఒంటి మీద చీర లేదు. రెండు చేతులు అడ్డం పెట్టుకుని దీనంగా ఏడుస్తోంది. వద్దు వద్దు, ఏమండి బాబు, నన్ను రక్షించండి, దేవుడా నాకు సాయం చేయి అంటూ ఆ నలుగురు వికటహాసాలు. ఆ అమ్మాయి రోదన, 50 మంది నిస్సహాయత. ఒకడు ఆ అమ్మాయిని క్రిందకు తోహేశాడు. మిగిలిన ముగ్గురు కత్తులతో వీరవిహారం చేస్తున్నారు. కానీ అరుస్తున్నారు రాక్షసంగా. ఆ అమ్మాయి పెనుగులాడి ఓడిపోయింది. జాకెట్ చిరిగింది. లంగా స్థానభ్రంశం పొందింది. ముగ్గురు తన్మయత్వంతో చూస్తున్నారు. నిశ్శబ్దం అలుముకుంది. ఆ దృశ్యాన్ని చూసేసరికి నాలో రక్తం సలసలా మరిగింది. కళ్ళు చింతనిప్పులయ్యాయి. ఆ వెన్నెలలో నాకొక్కటే కనపడింది, వాడి పక్కన పడున్న కత్తి. ఒక్క ఉదుటిన ఆ కత్తి తీసుకుని వాడి కడుపులో పొడిచా. వాడు దిక్కులు పిక్కటిల్లేటట్టు అమ్మా అని అరిచాడు. కత్తిని వాడి కడుపులో తిప్పి బయటకు లాగా. రక్తం, అంతా రక్తం. వాడు పక్కకు పడిపోయాడు. ఆ షాక్ నుంచి తేరుకున్న మిగిలిన ముగ్గురు రేయ్ అంటూ నా మీదకు రాబోయారు. రక్తసిక్తమైన ఆ కత్తితో చంపేస్తా దగ్గరకు వస్తే కత్తులు పడేయండి అని అరిచా. ఊహించని పరిణామానికి భయపడి ఆ ముగ్గురు కత్తులు పడేసి పారిపోవడం మొదలుపెట్టారు. జనాలు వాళ్ళ వెంట పడ్డారు, కానీ పట్టుకోలేకపోయారు. ఆ అమ్మాయికి మిగిలిన ఆడవాళ్లు చేయూతనిచ్చి బస్సులోకి ఎక్కించారు. భర్త ఆమెకు చీర కప్పి దగ్గరకు తీసుకున్నాడు. నేను షాక్ నుంచి తేరుకోలేదు. నన్ను కూడా నెమ్మదిగా బస్సు ఎక్కించారు. ఆ దెబ్బతిన్న బంధుపేటను కూడా బస్సులోకి ఎక్కించారు.
బస్సుని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కేసు నమోదు చేశారు. అప్పటికే రక్తమంతా పోయిన ఆ బందిపోటు దొంగ మరణ వాంగ్మూలంలో మిగిలిన ముఠా వివరాలిచ్చి ఆ అమ్మాయికి నమస్కారం చేసి కన్నుమూశాడు. అతనిచ్చిన వివరాల ఆధారంగా ఆ బందిపోటు ముఠాని పట్టుకున్నారు. శబాష్, ఒక హీరోచిత కార్యక్రమం చేశావన్నమాట, రమేష్ మెచ్చుకోలుగా అన్నాడు. అదుగో ఆ హీరోచిత కార్యమే నా జీవితాన్ని ఓ మలుపు తిప్పింది అన్నాను. ఇంక మళ్ళా చెప్పసాగాను. ఇదొక పెద్ద సంఘటనగా అన్ని పేపర్లలోనూ ఆ అమ్మాయి ఫోటో, నా ఫోటో వివరాలతో పడింది. ఎంతో కాలంగా దారిదోపిడీలు చేసిన ముఠాన్ని పట్టి ఇవ్వడమేగాక ఆ స్త్రీ మానాన్ని కాపాడినందుకు రాష్ట్ర ప్రభుత్వం నన్ను అభినందించింది. గుడ్, చాలా సంతోషంగా ఉందిరా అన్నాడు రమేష్. ఆ అమ్మాయి ఎంతో కాలం ఆనందంగా లేదు. అత్తవారింట్లో ఆ అమ్మాయి ఏదో తప్పు చేసినట్లు, ఆ అమ్మాయి ఉనికి వల్ల వాళ్ళ గౌరవ మర్యాదలు మంటగలిసినట్టు ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఆమె భర్త కూడా మౌనంగా ఊరుకున్నాడు. దారుణంగా ఉందే అన్నాడు రమేష్. దారుణమే. సీతమ్మ వారిని అగ్నిప్రవేశం చేయించిన రామచంద్రుడు పుట్టిన ఈ దేశంలో నిండు సభలో ద్రౌపదీదేవి వలవలు వలుస్తుంటే నీతి పాఠాలు వల్లించిన ధర్మరాజు పుట్టిన ఈ దేశంలో దారుణాలు కాక ఏ మంచిని ఆశించగలవు? అసలు అంత బలాత్కారం జరగడానికి ఆ అమ్మాయే కారణమన్నారు. ఆ అమ్మాయి గట్టిగా నిరోధిస్తే ఆ దుండగుడేం చేయగలడంటుంది ఆ అత్త. ప్రపంచంలో అలాంటి ఆడదుంటుందని నేను ఊహించలేదు. ఇవేమీ తెలియని నేను ఓ రోజు వాళ్ళింటికి వెళ్ళా. ఎంతో సాదరంగా ఆహ్వానిస్తారనుకున్న నాకు లోపల నుంచి వీడొకడు రంకుమొగుడులా అంటూ ఆ అమ్మాయి అత్తగారి అరుపుకి స్థాణువునైపోయా. ఆమె భర్త కూడా చాలా నిర్లిప్తంగా ఉన్నాడు. ఆ రోజు బస్సులో అంత ప్రేమగా ఉన్న ఆ మనిషేనా ఇతననిపించింది. ఏమండి, ఆవిడ తప్పేముందని? మీరు చదువుకున్నవారు, మీరు కూడా ఆవిడని ఇలా నిర్లక్ష్యం చేయడం బాగుండలేదు అన్నా. నా మాటలకు పెనుగాలిలా అడ్డం వచ్చింది అతని తల్లి. చాలు చాలేవయ్యా, అంత రౌడీ గజదంగా ముట్టుకున్న శరీరాన్ని ముట్టుకోవాల్సిన కర్మ నా కొడుకుకేం పట్టలేదు. అంత సానుభూతి ఉన్నవాడవైతే నువ్వే ఉంచుకోదాన్ని. పోవే సరోజ పో, ఆయనతోనే పో, రక్షించాడుగా, ఏం చూసి రక్షించాడో అంటూ తోసేసింది. చీచీ అనుకుంటూ నేను వచ్చేశా. ఆ అమ్మాయికి అత్తవారింట్లో వేధింపులు ఎక్కువైనాయి. భర్త నిరాదరణను భరించలేని ఆమె పుట్టింటికి వెళ్తే ఎలాగోలా సర్దుకుపో అని ఆమె తల్లిదండ్రులు వెనక్కి పంపేశారు. ఎవరికీ అక్కర్లేని ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చింది.
కన్నవారికి అత్తవారికి కాకుండా పోయా. చేయని తప్పుకు శిక్షను అనుభవిస్తున్నా. చచ్చిపోదామనుకున్నా. అకారణంగా నన్ను హింస పెట్టిన ఆ దేవుడి దగ్గరకు కూడా వెళ్ళదలుచుకోలా. ఒక ఉద్యోగం చూసుకుని నా కాళ్ళ మీద నేను నిలబడే వరకు ఈ దేవుడి దగ్గర ఇంత చోటివ్వమని ప్రాధేయపడుతున్నా సరోజ దీనంగా అడిగింది. రమేష్, నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నానురా. అంత అందమైన అమ్మాయికి ఈ దీనావస్థ ఎందుకు కలగాలి? జీవితమంతా తోడు ఉంటానని పెళ్లినాడు ప్రమాణం చేసిన ఆ భర్త ఇంత క్రూరంగా సరోజని ఎందుకు వదిలివేయాలి? తల్లి తర్వాత తల్లి లాంటి ఆ అత్త అంత హీనంగా ఎందుకు ప్రవర్తించాలి? మనందరం ఈ సమాజంలో జరిగే దుష్కృత్యాలకు సాక్షిభూతులుగా నిలబడమేనా అన్నాను. లేదు లేదు, ఈ భూమి మీద పుట్టినందుకు, ఈ సమాజంలో భాగమైనందుకు నా వంతు కర్తవ్యం నేను నిర్వహిస్తా మళ్ళీ ఆవేశంగా అన్నాను. ఏం చేస్తావు అన్నాడు రమేష్. సరోజని పెళ్లి చేసుకుంటా అన్నాను. నా మనసు ఒక్కసారిగా తేలికపడింది. బయట ముసురు తొలగింది. ఆకాశంలో మబ్బులు విచ్చుకున్నాయి. ఉదయభానుని కిరణాలు పలుదిక్కులా పరుచుకుంటున్నాయి. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఉంటానండి.